అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూలై నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ ఏడో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం అనురాధ, కరణం భవ, పక్షం శుక్లపక్షం, యోగం శుభ, రోజు సోమవారం, జన్మరాశి వృశ్చిక రాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషం నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశ శూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాల్ని చేకూరుస్తుంది. మీరు సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకి ధన్యవాదాలు తెలియచేయండి. మీరు చేసిన ఈ చిన్న పని వల్ల వారికి ఉత్సాహం కలుగుతుంది. ఎప్పుడైనా సరే కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తి ఈరోజు ఉన్నట్టుండి ఎంతో మేధావిగా మారిపోతారు. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ని పాడు చేస్తుంది. మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలని అనుకుంటున్నారో దాని వైపు మరల్చండి. అసలు సమస్య ఏమంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు, కానీ దానికోసం ప్రయత్నించలేదు. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అయితే పొందుతారు. మీ రోజును జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీరు విశ్వసించే వారితో మాట్లాడి వారి నుండి సహకారం తీసుకోండి. విలువైన వస్తువుల్లాగానే మీ ప్రేమ కూడా తాజాగా ఉంచండి. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహుగొప్పది. ఈరోజు మీ చుట్టాల ఒకరు మీకు చెప్పకుండా మీ ఇంటికి వస్తారు. మీరు వారి యొక్క అవసరాలు తీర్చుటకు మీ యొక్క సమయాన్ని వినియోగిస్తారు. బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణతి శక్తివంతం చేస్తాయి. ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రయాణ స్నేహితుల సహాయ సహకారములను ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు.
ఈ ధనము వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం. మీకు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరియర్ ఉన్నది. ఇప్పుడు సమయం మీ అభిలాషను గుర్తించి దానికోసం కష్టపడి పనిచేయడం. సఫలత మీకోసం ఎదురుచూస్తున్నది. ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు మంచి డ్రెస్ని తీసుకుంటారు. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఇంటి పనులకు సంబంధించిన వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. ఆఫీస్లో మీరు మరీ ఎక్కువ సమయం గడిపితే ఇంట్లో జీవితం బాధపడుతుంది. మీ మత్తైన ఫాంటసీలను మీరు ఎంత మాత్రం కలగనాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజు నిజం కావచ్చు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికే కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకారులవుతాయి. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే మీ చేతికి అందదు. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైన దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ స్థిర నిశ్చయం మరియు నైపుణ్యాలు కూడా గుర్తింపుని పొందుతాయి. మీ పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. మీరు సేద తీరగల రోజు. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. మీ సహ ఉద్యోగుల్లో ఒకరు మీ యొక్క విలువైన వస్తువును దొంగిలిస్తారు కాబట్టి ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తం ఆటలాడడానికి ఇష్టం చూపుతారు. తల్లిదండ్రులు వారి పట్ల జాగరూకతతో వ్యవహరించాలి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలవవచ్చు. అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందు తమ హృదయానికి ఏం అవసరమో అనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కి విఘాతం కలిగించవచ్చు. అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యవసానాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలవవచ్చు. అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందు తమ హృదయానికి ఏం అవసరమో అనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కి విఘాతం కలిగించవచ్చు. అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యవసానాలు మీకు అనుకూలంగా మారుతాయి. చిన్న తరహా పరిశ్రమను ప్రారంభించేవారు తమ బ్యాంక్ రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు. ఇంజనీర్లు నేడు వివాదాల్లో చిక్కుకోవచ్చు. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అకౌంటెంట్లకు కఠినంగా వ్యవహరించే కొంతమంది ఖాతాదారులతో వ్యవహరించడానికి ఈరోజు కొంత ఇబ్బంది కలగవచ్చు. సహనంగా ఉండటం ద్వారా వారు ఖాతాదారులతో వ్యవహరించగలుగుతారు. ఊహించిన వనరుల నుంచి ఆదాయం లభించవచ్చు. మీరు మీ అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణం మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది.
వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమనని మీరు అనుకుంటున్నారా? అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడిగా మారుస్తుంది. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు చాలా మూడీగా ఉండకండి, లేకపోతే మీరు ఇబ్బంది పడవచ్చు. కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది. వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది. షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి ఈరోజు మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి. ఈరోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు. కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సాయపడవచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు బాగానే ఉంటారు. ఈరోజు మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించి ఆప్తుల నుండి కీలక సమాచారం అయితే అందుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలే పొందుతారు. సంతానం, విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి. ఈరోజు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలోని సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవలసి ఉంటుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతుల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టార ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి. వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి శుభవార్తలు అందగలవు. గ్రహరీత్యా పదవి ఉన్నతి కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఆనందాన్ని మీ సహ ఉద్యోగులతో పంచుకోవడంలో అది రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ను చూడగలరు. ఈరోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు. కానీ అది మంచికే జరిగిందని ఆ తర్వాత మీరు గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చి మీ ప్రేమ జీవితంలో మరింత ఆనందం మరియు శాంతి కోసం మీ భాగస్వామికి ఒక వెండి ఉంగరం బహుమతిగా ఇవ్వండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.